ఒక్క సీన్కి ఇన్ని కోట్లు కేటాయించడం అవసరమా అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట నందమూరి నరసింహం బాలకృష్ణ. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. నందమూరి నరసింహం బాలకృష్ణ గురించి మనందరికీ ప్రత్యేకంగా పరిచయం ఏమీ అవసరం ఏమీ లేదు. ఇంకా బాలయ్య గారి గురించి మనందరికీ తెలిసిందే. 60 ఏళ్ళ వయసులోనూ కూడా కుర్ర హీరోలకు ధీటుగా సినిమాలు చేస్తూ ప్రతి సినిమాలో కూడా చాలా అద్భుతంగా నటిస్తారు. నటనలో, డ్యాన్స్లో కూడా ఆయనకు సాటి ఎవరు లేరని కూడా చెప్పొచ్చు. అలాంటి బాలకృష్ణ సూపర్ స్టార్ మహేష్ బాబు అంటే తనకి చాలా ఇష్టమట. ప్రతి విషయంలో మహేష్ బాబుకి ఏదైనా జరిగింది అంటే ఖచ్చితంగా బాలకృష్ణ గారు మహేష్ వెంటే ఉంటారు. అయితే రీసెంట్గా రాజమౌళి దర్శకత్వంలో సినిమా తీస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. సూపర్ స్టార్ మహేష్ బాబు కొరకు ఫ్యాన్సే కాదు, ఇటు సెలబ్రిటీలు కూడా ఎదురు చూస్తున్నారట. ఇక రాజమౌళి తీసే ప్రతి సినిమా కూడా చాలా ప్రతిష్టాత్మకంగా ఉంటుంది. అయితే SSMB 29లో ఒక్క సీన్ కొరకు దాదాపుగా 100 కోట్లు కేటాయిస్తున్నారట రాజమౌళి. ఈ విషయం తెలుసుకున్న నందమూరి నరసింహం బాలకృష్ణ మాట్లాడిన మాటలు వింటే షాక్ అవుతారు. నిజంగా వారిద్దరి దర్శకత్వంలో వస్తున్న ఆ సినిమా చాలా అద్భుతంగా ఉండబోతుంది. రాజమౌళి ఆచితూచి ఖర్చు చేస్తాడు. ఒక్క సీన్కి ఇంత కేటాయిస్తున్నాడంటే అందులో ఏదో ఒకటి ఉండే ఉంటుంది ఖచ్చితంగా. రాజమౌళి చేసే ప్రతిదీ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది కాబట్టి SSMB 29 కొరకు కూడా ఇంత కేటాయించడం సంతోషకరమైన విషయమే అంటూ కూడా మాట్లాడుకొచ్చారట బాలయ్య గారు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.